చదరంగంలో Nara Devansh అయితే దూసుకెళ్తున్నట్టు తెలుస్తుంది. అలాంటిది లండన్ లో వెస్ట్ మినిస్టర్స్ హాల్స్ లో World Book Of Records లో ప్రత్యేక స్థానాన్ని అయితే కైవసం చేసుకున్నాడు. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి దేవాన్ష్ చూసుకుంటే కనుక 10 ఏళ్ల వయసులోనే ఇప్పటి వరకు 3 ప్రపంచ రికార్డులు అయితే సృష్టించాడని చెప్పొచ్చు. అలాంటిది నిన్న లండన్ లో వెస్ట్ మినిస్టర్స్ హాల్స్ లో World Book Of Records లో కూడా ప్రత్యేక స్థానాన్ని అయితే కైవసం చేసుకున్నారు. ఏమంటారు మేడం?
అంటే 9 ఏళ్ల వయసులో అతను చూపిన ప్రతిభ అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. ఇది మూడోసారి అతను అందుకోవడం ఆల్రెడీ.
అవును,
అదే కదా బ్రాహ్మణి కూడా, అంటే తల్లిగారు కూడా ఒక ట్వీట్ చేశారు, నీ పట్టుదల, నీ ఏకాగ్రత ఇంత చిన్న వయసులో చాలా సంతోషం, ఇంకా నువ్వు ఎన్నో సాధించాలి అన్నట్టుగా ఆవిడ చెప్పారు.
ట్వీట్ చేశారు. అవును.
తర్వాత తాత బాలకృష్ణ గారు కూడా చాలా ఆనందపడి అతన్ని అభినందిస్తూ పెద్ద పార్టీ ఇచ్చారని తెలుస్తుంది, మనకు తెలీదు. సో లండన్లో ఇతనికి మీరు చెప్పినట్టు లండన్ ప్రతిష్టాత్మక వెస్ట్ మినిస్టర్ హాల్లో ఈ అవార్డు ఇవ్వడం అనేది జరిగింది. సో ఎందుకు ఇచ్చారు అంటే వేగవంతమైన చెక్మేట్ సాల్వర్ 175 అతను సాధించాడనమాట. ఆ గతంలో మీకు తెలుసు అతను 11 నిమిషాల 59 సెకండ్లలో చేశాడు.
అవును,
అంటే చాలా ఫాస్ట్గా అతను ఈ బోర్డు అరేంజ్ చేయగలడు, తర్వాత చాలా ఫాస్ట్గా అతను చేయగలడు, చెక్మేట్ చేయగలడు.
చెక్ మేట్ చేయగలరు, ఫాస్టెస్ట్ చెక్ మేట్ లాగా.
ఎస్, ఈ వెస్ట్ మినిస్టర్ అనేది బ్రిటన్ పార్లమెంట్కి సంబంధించింది. అంటే చాలా ఏమంటారు గౌరవం దక్కే చోటు అనమాట. ఎవరైనా ఈ వరల్డ్ రికార్డ్స్ ఏదైనా సాధిస్తే వాళ్ళకి ఇక్కడ వాళ్ళకి అవార్డ్స్ అందిస్తారు. సో దేవాన్ష్ లండన్ వెళ్ళి అవార్డు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా అతను ఇంకొకటి ఏం చేశారంటే ఇతనికి చాలా అవార్డ్స్ వచ్చాయి, అంటే ట్రోఫీలు, తర్వాత సర్టిఫికేట్స్ ఇవన్నీ కూడా ఇచ్చారండి. దాంతోపాటు దేవాన్ష్ 9 ఏళ్ల వయసులోనే మనం ఇందాక చెప్పుకున్నట్టుగా ఇవన్నీ కూడా ఈ రికార్డ్స్ సాధించాడు. ఇంకొక విషయం ఏంటంటే వేగవంతమైన టవర్ ఆఫ్ హవాయి సాల్వర్ను కేవలం 1 నిమిషం 43 సెకండ్లలో అతను పరిష్కరించి రికార్డు నెలకొల్పాట. అంటే వేగవంతమైన చెస్ బోర్డ్ అరేంజర్గా కూడా అతను Nara Devansh రికార్డ్ సృష్టించాడు.
ఓకే,
సో అంటే ఇన్ని రకాలుగా దాన్ని బట్టి మీరు చూడండి, సాధారణంగా మీకు చదరంగం ఆడితే మీకు బుర్ర చాలా షార్ప్ అవుతుంది.
షార్ప్ అవుతుంది.
మీకు శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి గారని వడ్ల గింజలు అనే ఒక కథ రాశారు. కథ అది కథ అనే కంటే కూడా కథానిక కూడా కాదు, చిన్న కథ అన్నమాట. అంటే నవలకిను కథకి మధ్యలో ఉంటుంది అది. ఆ వడ్ల గింజలలో ఒక బ్రాహ్మణ కవి వస్తాడు. వచ్చినప్పుడు ఆయన రాజుతో పందెం కాస్తాడు, చదరంగంలో నిన్ను ఓడిస్తానని.
ఓకే,
రాజు లేదు, రాజు చాలా చదరంగ ప్రియుడు, ప్లస్ చదరంగంలో చాలా దిట్ట. ఇతను ఏమంటాడు ఈ బ్రాహ్మడు, నాకేమీ లేదు, మీరు ధాన్యం గింజలు ఒక్కొక్క బోర్డులోనూ పెట్టుకుంటూ మీరు డబల్ చేసుకుంటూ వెళ్ళాలి అంటాడు.
ఓకే.
ఇస్తా, దాందే ఉందంటాడు. బ్రాహ్మణ్ నెగ్గుతాడు, చదరంగంలో రాజును ఓడిస్తాడు. ఓడించాక మొత్తం అది లెక్కలు కడితే రాజధానిలో ఉండే మొత్తం ధాన్యం అంతా కూడా సరిపోదు.
ఓకే.
ఆ కథ చదవాలి, నేను చెప్తే మీకు అంత స్వారస్యంగా ఉండదు. అంటే చదరంగంలో దిట్టలు ఎలా ఉంటారు అని. ఇప్పుడు విశ్వనాథన్ ఆనంద్, అతను వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళాం.
కోనేరు హంపి కూడా.
ఆరుద్ర గారి దగ్గర కూడా అతను వచ్చేవాడు.
ఓకే.
ఆరుద్ర గారితో నేను పనిచేసేటప్పుడు నాకు తెలుసు, మేమిద్దరం విశ్వనాథన్ ఆనంద్ ఇంటికి వెళ్ళాం కూడా, నేను ఆరుద్ర గారు. మా ఇంటి దగ్గర ఉండేవాడు మెడ్రాస్లో. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే అలాంటి వాళ్ళని మనం విన్నప్పుడు చాలా ఆనందం కలుగుతుంది.
అవును.
ఒక మనిషిలో ఒక ప్రత్యేకత ఉంది, ఒక మేధ ఉంది అంటే అది అప్రిషియేట్ చేసే గుణం ఉండాలి.
అండ్ ఇంకొకటి మేడం, ఈ రోజు పిల్లల్లో చూసుకుంటే కనుక ఓన్లీ స్టడీసే కాకుండా ఇలాంటిది స్పోర్ట్స్ లో ఒక యాక్టివిటీ నేర్పిస్తే వాళ్ళు ఫ్యూచర్ లో కూడా.
పెడుతున్నారండి, పెడుతున్నారు, కానీ సరిపోవట్లేదు. ఏమైతుందంటే వేగం అయిపోయే జీవితం. రెండు రకాలు ఉన్నారు. కొంతమంది పిల్లలు చాలా ఎక్సెల్ అవుతున్నారు, కొంతమందికి అవకాశం లేక అవ్వట్లేదు. వాళ్ళకి చెయ్యాలని ఉంటుంది, ఇంట్లో ఆర్థిక సహకారం ఉండదు, తల్లి తండ్రి పట్టించుకోరు. లేకపోతే ఇప్పుడు మనం ఈ మధ్యకాలంలో చూస్తున్నాం కదా, ఎంతెంత ఐఏఎస్లు సాధిస్తున్నారు మామూలు పిల్లలు, కూలీ వాళ్ళ పిల్లలు.
అవును. అవును.
అవన్నీ కూడా చాలా ఆనందకరమైన విషయాలు. అందుకనే మనం ఎన్నిసార్లు చెప్పినా ఒకటేనండి, విద్య వైద్యం ఉచితం చేస్తే అసలు ఏం అక్కర్లేదు, రిజర్వేషన్స్ అక్కర్లా, తర్వాత ఈ పథకాలు అక్కర్లేదు, ఉచిత పథకాలు ఇవేమొద్దు. ఆ రెండు ఇస్తే జీవితం చాలా ఆనందమయంగా ఉంటుంది. అంతే కదా.
రెండే చాలా కీలకం కదా మేడం.
ఇప్పుడు ఆ రెండే కీలకం మనిషికి, ఇంకేది లేదు. మనకి చదువు ఉండాలి, ఆరోగ్యం ఉండాలి. ఆ రెండు ఉండాలంటే రెండు ఉచితంగా ఇవ్వండి ఏ ప్రభుత్వమైనా. కేంద్రం ఎందుకు అలాంటి నిర్ణయాలు తీసుకోదు? రాజకీయ నాయకుల్లో మార్పు రావాలండి. రాజకీయ నాయకుల ఆలోచనలో మార్పు రానంతసేపు ఇవి జరగవు. అంటే పిల్లల్లో ఉండే ప్రతిభ వెలికి తీయాలంటే ఇప్పుడు చూడండి, మీకు గుర్తుందా, ఇతను ఎవరు, జగపతి బాబు గారి అన్నయ్య కూతురా అమ్మాయి, ఆ అమ్మాయిలో పాడే ప్రతిభ ఉందని టీచర్ గుర్తించింది. మనకి తెలియదు కొన్నిసార్లు సరైన గురువులు ఉండాలి మనకి.
అవును.
అలాగే చెస్ కూడా చిన్నప్పటి నుంచి చెస్లో మీకు ప్రావీణ్యం రావాలంటే తల్లిదండ్రులకి ఇంట్రెస్ట్ ఉండాలి. లేదు తాతలో ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే అలాంటివి వస్తాయి. పూర్వం చదరంగం బోర్డులు, ఇంట్లో క్యారమ్స్ ఇవన్నీ సహజం అండి. సాయంకాలం వచ్చా క్యారమ్స్ ఆడేవాళ్ళం, లేకపోతే టెన్నిస్ ఆడేవాళ్ళం, లేకపోతే దాన్ని ఏమంటారు షటిల్ ఆడతారు. మా ఇళ్ళలో ఇవన్నీ ఉండేది. అసలు క్యారమ్ బోర్డ్ అనేది ఎవరో ఒకరు ఆడతారు ఇంట్లో పెద్దవాళ్ళు కూర్చుని, తాతగారు మనవలు కలిసి ఆడతారు, తండ్రి పిల్లలు కలిసి ఆడతారు, లేకపోతే మా ఇంట్లో ఆడవాళ్ళు కూడా ఆడతారు.
అవును. అవును. అవును.
అంటే నేను అనేది ఇంట్లో అది ఉండాలి, అవకాశం పెట్టాలి పిల్లలకి. చదరంగం అనేది నేర్పిస్తారు, ఎందుకంటే బ్రెయిన్ షార్ప్ అవుతుందని. మీకు మ్యాథమెటిక్స్ కూడా ఈజీ అవుతుంది.
అవును.
మీకు చదరంగంలో ప్రావీణ్యం రెండు రెండు ఇంటర్లింక్డ్ అనమాట. మ్యాథ్స్ బాగా వస్తే చదరంగం వస్తుంది, చదరంగం బాగా వస్తే మ్యాథ్స్ వస్తుంది.
మ్యాథ్స్ వస్తుంది. యా.
అట్లా. సో ఎలా చూసుకున్నా కూడా ఇవాళ దేవాన్ష్ 3 రికార్డ్స్ నెలకొల్పాడండి. సో చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ తాత ప్లస్ ఇప్పుడు ముఖ్యమంత్రి, అదేవిధంగా మంత్రి nara lokesh ప్లస్ దేవాన్ష్ తండ్రి ఇద్దరు కూడా ట్విట్టర్ వేదికగా వాళ్ళ ఆనందాన్ని పంచుకున్నారు, అభినందనలు తెలిపారు.
అవును.
ఏది ఏమైనా దేవాన్ష్ ఇంకా మరిన్ని రికార్డ్స్ నెలకొల్పాలి. అంటే చిన్న వయసులో అతను ఇంత సాధించడం అనేది గొప్ప విషయం కదా.
అవును.
అంటే నేను ఏముందిలే, నాకు అవసరం ఏముంది, ఒక తాత ముఖ్యమంత్రి, తండ్రి ఇది, ఇంకో ముత్తాత ముఖ్యమంత్రిగా ఉన్నాడు, నాకు అన్నీ ఉన్నాయి, నాకేంటి అవసరం అని అనుకోకుండా కెరీర్ ఫోకస్డ్గా అండ్ then ఇట్లా ఆటల్లో కూడా ఫోకస్డ్గా ఉండడం అనేది చాలా బాగుంది. ఇంకా మరిన్ని అవార్డ్స్ అందుకోవాలని ఆశిద్దాం.
Okay madam, thank you.
నమస్తే.